అఫీషియల్ కన్ఫర్మేషన్ రావడమే లేటు, కానీ ఈ నెలలోనే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా సెట్స్ పైకి వెళ్ళడానికి రెడీ అవుతోందట. ఇప్పటికీ pre production work last stage కి చేరుకుంది. హీరోయిన్ గా కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్, కీ రోల్ లో మలయాళ స్టార్ టోవినో థామస్ ను తీసుకున్నట్టు సమాచారం. కేజీఎఫ్, సలార్ సినిమాల సంగీత డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. మొత్తంగా ఎన్టీఆర్ నీల్ సినిమా షూటింగ్ స్టార్ట్ కాబోతోంది. కానీ అంతకంటే ముందు War 2 Updates కోసం వెయిట్ చేస్తున్నారు టైగర్ ఫ్యాన్స్. ఇప్పటికే War 2 shooting almost complete అయినట్టుగా తెలుస్తోంది. Hrithik Roshan తో కలిసి టైగర్ బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇండియాస్ బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ గా War 2 భారీ బడ్జెట్ తో రూపొందుతోంది. ఈ ఏడాది ఆగస్టులో రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు. కానీ ఈ సినిమాకు సంబంధించి ఇప్పటి వరకు కనీసం ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా రిలీజ్ చేయలేదు మేకర్స్. ఇదే విషయాన్ని మేకర్స్ ను సోషల్ మీడియా వేదికగా అడుగుతున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. కానీ అటు సైడ్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. బీటౌన్ వర్గాలు మాత్రం War 2 మామూలుగా ఉండదని ఊరిస్తూ వస్తున్నారు. అండ్ లేటెస్ట్ గా ఈ మూవీలో స్పెషల్ సాంగ్ లో శ్రద్ధా కపూర్ చింది వేసినట్టుగా కన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఐటమ్ సాంగ్ తో పాటు ఎన్టీఆర్ హృతిక్ కాంబోలో వచ్చే సాంగ్ ఓ రేంజ్ లో ఉంటుందని అంటున్నారు. కానీ ఈ సినిమా అప్డేట్స్ మాత్రం ఇవ్వడం లేదు. ఈ సినిమాకు Ayan Mukerji దర్శకుడు కాగా యష్ రాజ్ ఫిలిమ్స్ ఈ సినిమాని భారీ బడ్జెట్ తో నిర్మిస్తోంది.